పద్మమ్మ అయితే జ్యోతి వాళ్ళందరి చేత బోనాలు ఎత్తించుతుంది. ఇక బోనాలు ఎత్తాక పద్మమ్మ అయితే జ్యోతితో ఇలా అంటూ ఉంటుంది, జ్యోతమ్మ గుర్తుపెట్టుకో, మనకి ఎంత కష్టం వచ్చినా సరే మనం ఒక్కసారి బోనం ఎత్తాక మళ్ళీ తిరిగి దించకూడదు. దించామంటే మన అనుకున్న కోరిక నెరవేరదు, అర్థమవుతుందా? ఈ బోనాలు ఎలాగైనా సరే అమ్మవారికి సమర్పించేంత వరకు మన తల మీద ఉండాలి, కింద పడేయకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జ్యోతి అలాగే వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా బోనాలు ఎత్తుకొని అమ్మవారికి సమర్పించాలని అనుకుంటారు. కుట్టి కూడా తన మనసులో అమ్మని నన్ను కలుపు అమ్మ, ఆనాడు ఎలా విడిపోయామో నాకైతే తెలుసు, నీకు తెలుసు, కానీ ఇప్పుడు అమ్మ నేను ఒక్కటవ్వాలనుకుంటున్నాము, నువ్వే దగ్గరుండి మా ఇద్దరిని కలిపే ప్రయత్నం చెయ్యి తల్లి, అందుకే ఈ బోనం ఎత్తుతున్నానని చెప్పి కుట్టి తన మనసులో కోరికను కోరుకొని ఆ బోనాన్ని అయితే ఎత్తుకుంటుంది. అలా జ్యోతి, హైమ, కుట్టి, ఇందమ్మ, యామిని, జీవన వీళ్ళందరూ కూడా బోనాలు ఎత్తుకొని అమ్మవారికి సమర్పించడం కోసం అని చెప్పి అలా సరదాగా వెళ్తూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.